ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏర్పాటు చేసినట్లు రెవెన్యూ డివిజనల్ అధికారి METRO UDAYAM అన్నారు. వీరి వెంట అన్ని శాఖల అధికారులు పాల్గొని పర్యవేక్షించారు.
నమస్కారం. మల్లికార్జున స్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు మనకు 12వ తేదీ నుంచి మొదలయ్యాయి. 18వ తారీఖు వరకు జరుగుతాయి, నడుస్తాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు 300 మంది శానిటేషన్ సిబ్బందిని తీసుకోవడం జరిగింది. మున్సిపాలిటీ నుంచి, వరంగల్ మున్సిపాలిటీ నుంచి 150 మంది, అదేవిధంగా టెంపుల్ నుంచి 50 మంది, దాంతోపాటు 100 మంది పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా శానిటేషన్ సిబ్బందిని తీసుకోవడం జరిగింది. నిరంతరంగా వీళ్ళకి స్నానఘట్టాలు అక్కడ కూడా సుమారుగా 150 స్నానఘట్టాల కోసం ట్యాప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కోసం సుమారు మనము ఇక్కడ ఒక 10 ట్యాంకర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డిమాండ్ బట్టి ఇంకా కూడా ట్యాంకర్స్ అవసరం ఉంటే పెంచడం జరుగుతుంది. అదేవిధంగా బట్టలు మార్చుకునే గదులు, అదేవిధంగా స్నానాల దగ్గర ట్యాప్స్ అన్ని కూడా పనిచేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బందోబస్తు పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మనం ఇక్కడ ఒక 70 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశాము. బస్ స్టాండ్లో కూడా చలువ పందిరి చేయించాము. బస్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బస్ స్టాండ్ దగ్గర అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాము. క్యూ లైన్లకు సంబంధించి పోలీస్ వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ అంటే శీఘ్ర దర్శనం కోసం 100 రూపాయల, అదేవిధంగా 50 రూపాయల దర్శనం క్యూ లైన్స్ కూడా దేవాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు VIP దర్శనాల కోసం ఈసారి ఎవరికి కూడా ఎలాంటి ప్రాధాన్యత లేకుండా 500 రూపాయల చొప్పున VIP దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఏర్పాట్లన్నీ కూడా కొనసాగుతున్నాయి. Thank you.